So hello guys, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. చాలామంది Mahindra 3XO onroad price గురించి చెప్పబోతూ అడుగుతున్నారు. అందువల్ల నేను కొండాపూర్లోని మహీంద్రా షోరూమ్కి వచ్చాను. ఈ వీడియోలో మీకు Mahindra 3XO all variants price గురించి చెప్పబోతున్నాము. అందులో మనకు బేస్ మోడల్ నుంచి టాప్ మోడల్ వరకు ఆల్ వెహికల్స్ ఆన్రోడ్ ప్రైస్ గురించి మనం ఎంప్లాయీతో మాట్లాడి మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం. మనతో పాటు ఎంప్లాయీ వినీత్ కుమార్ ఉన్నారు. మనకు Mahindra 3XOలో వెహికల్స్ ఆన్రోడ్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. Hi bro, Mahindra 3XO ఎప్పుడు లాంచ్ అయింది?
hi sir అన్న. మనకి Mahindra 3XO వచ్చేసి మే 25కి లాంచ్ అయింది సార్ మనకి అన్న.
అవునా, సేల్స్ ఎలా ఉన్నాయి బ్రో?
సేల్స్ వచ్చేసి మనకి ఇప్పుడు మొత్తం మార్కెట్లో మొత్తం మనకి 3XOనే ఉంది మనకి ఇప్పుడు మొత్తం.
ఓకే,
మనకి బేస్ ప్రైస్ స్టార్టింగ్ వచ్చేసి ఎక్స్ షోరూమ్ 7,45,000 నుంచి టాప్ వేరియంట్ వచ్చేసి 13,99,000 వరకు ఉంది మనకి టోటల్.
అవునా, ఓకే. ఇంకా Mahindra 3XOలో ఫీచర్స్ ఏమొస్తాయి బ్రో?
మనకి ఇది వచ్చేసి మనకి MX3 Pro variant ఇది. మనం ఇప్పుడు దీని ఫ్యూచర్స్లోకి వెళ్ళిపోతే మనకి దీంట్లో వచ్చేసి మనకి పై LED projector head lamps with DRLs with turning ఇండికేటర్స్తో పాటు వస్తుంది. సైడ్ ప్రొఫైల్ కానీ చూసుకుంటే మనకి 16 ఇంచ్ వెక్టార్ వీల్స్తో పాటు మనకి 200 mm గ్రౌండ్ క్లియరెన్స్ వస్తుంది మనకి. 200 mm గ్రౌండ్ క్లియరెన్స్. మనకి ఇంటీరియర్ ప్రొఫైల్ చూసుకుంటే
బ్రో చెప్పండి, Mahindra 3XOలో ఫీచర్స్ ఏమొస్తాయి?
ఇది వచ్చేసి మన MX3 Pro వేరియంట్లో ఫీచర్స్ గురించి తెలుసుకుందాం ఫస్ట్ మనము. ఇది వచ్చేసి మనకి 10.1 ఇంచ్ టచ్ స్క్రీన్ వస్తుంది. ఆండ్రాయిడ్ ఆటో వచ్చేసి వైర్లెస్ వస్తుంది. యాపిల్ కార్ప్లే వచ్చేసి వైర్లెస్ వైర్డ్ కనెక్ట్ అవుతుంది మనకి.
ఓకే.
మనకి ఇక్కడ చూసుకుంటే వైర్లెస్ ఛార్జర్ వస్తుంది. మనకు ఫోన్స్ చేసుకోవచ్చు, మీడియా ఉంటుంది, మనకు ఫ్యూల్ ఇన్ఫర్మేషన్, మనకి ఫ్యూల్ ఎంత ఉంది వెహికల్లో అని చెప్పి ట్రాక్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఓనర్ మాన్యువల్ బుక్ ఉంటుంది, మనకి స్కాన్ చేసుకుంటే మన వెహికల్ ట్రాక్ చేసుకోవచ్చు.
ఇది మిడ్ వేరియంట్ కదా?
ఇది మిడ్ వేరియంట్ మనకి.
సో మిడ్ వేరియంట్కి బేస్ మోడల్కి డిఫరెన్స్ ఏముంటుంది?
మనకి మిడ్ వేరియంట్కి బేస్ మోడల్కి డిఫరెన్స్ వచ్చేసి మనకి బేస్ మోడల్లో వచ్చేసి మనకి టచ్ స్క్రీన్ అనేది రాదు. మనకి టచ్ స్క్రీన్ రాదు, స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉండవు మనకి. ఇంకా మనకి చూసుకుంటే బేసిక్లో వైర్లెస్ ఛార్జర్ కానివ్వండి, మనకి ఇవి అని ఏం ఫీచర్స్ అనేది ఏం రావు మనకి, రావు.
బేస్ మోడల్ రావు. ఇంకా వెంటిలేటర్ సీట్స్ ఏం రావు ఇందులో?
దీంట్లో ventilated seats, electrical adjustment driver seat ఉండవు.
ఏముండదు. ఓకే, ఇందులో సన్ రూఫ్ ఉంటుంది బ్రో?
ఇది MX3 మనకి MX2 Pro నుంచే సన్ రూఫ్ స్టార్ట్ అవుతుంది. సింగిల్ ప్యాన్ సన్ రూఫ్ అంటాం దీనికి వచ్చేసి మనకి.
అవునా. సో గాయస్ ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయి చూడొచ్చు.
రియర్ ఏసీ వెంట్స్
చాలా స్పేస్గా అయితే ఉంది. సో 3 నెంబర్స్ కూర్చోవచ్చు బ్రో? 3 నెంబర్స్ కూర్చోవచ్చా లోపల?
3 నెంబర్స్ కూర్చోవచ్చు మనకి. రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి మనకి.
అవునా,
బేసిక్ వేరియంట్ నుంచి కామన్ ఫీచర్ అది మనకి రియర్ ఏసీ వెంట్స్ అనేది.
ఓకే.
రియర్ వచ్చేసి LED connecting tail lamp with XUV 3xO అని చెప్పేసి బ్యాచింగ్ కూడా వస్తుంది మనకి.
సో గాయస్ Mahindra 3XOలో బూట్ స్పేస్ ఎంత ఉందో చూద్దాం. ఓపెన్ చేయండి బ్రో.
మనకి బూట్ స్పేస్ వచ్చేసి మనకి 364 లీటర్స్ బూట్ స్పేస్ వస్తుంది విత్ 60-40 స్ప్లిటబుల్ సీట్స్.
అవునా. సో చాలా తక్కువ అనిపిస్తుంది బూట్ స్పేస్.
లేదు సార్, మనకి 4 సూట్ కేసెస్ ఈజీగా పడతాయి మనకి.
అవునా, ఓకే.
మనకి స్పేర్ వీల్ చూసుకుంటే ఇక్కడే మనకి కిందే మౌంట్ అయి ఉంటుంది స్పేర్ వీల్ కూడా మనకి. MX3 Pro variant ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి బేసిక్ ఎక్స్ షోరూమ్ వచ్చేసి 9,99,000, ఆన్ రోడ్ వచ్చేసరికి 12,55,000 పడుతుంది.
బ్రో ఇది Mahindra 3XO top మోడలా?
ఇది వచ్చేసి మనకి XUV 3xO AX7 luxury variant. ఇది నెబ్లా బ్లూ కలర్ వచ్చేసి మనకి.
ఓకే.
ఇంకేముంటాయి ఇందులో ఫీచర్స్?
దీంట్లో ఫీచర్స్ చూసుకుంటే కానీ మనం ఫ్రంట్లో చూసుకుంటే మనకి LED projector head lamps with turning indicators with DRLs and LED fog lamps and with front parking sensors and front కెమెరాతో పాటు వస్తుంది మనకి.
ఓకే.
ఫ్రంట్లో సైడ్ ప్రొఫైల్ చూసుకుంటే మనకి 17 inch diamond cut alloy wheel వస్తుంది. Auto foldable ORVMs with 360 degree camera mount అయి ఉంటుంది ఇక్కడ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్లో మీకు చూసుకుంటే.
ఇప్పుడు Mahindra 3XO base మోడల్కి టాప్ మోడల్కి డిఫరెన్స్ ఏమంటాయి ఫీచర్స్?
మనకి బేస్ మోడల్కి టాప్ మోడల్కి ఫీచర్స్ డిఫరెంట్ చూసుకుంటే మనకి టాప్ మోడల్ వచ్చేసి లెదర్ ర్యాపిడ్ డోర్ ట్రిమ్స్తో పాటు మనకి గ్లాసీ ఫినిష్ వస్తుంది. మనకి బేస్ మోడల్లో ఈ గ్లాసీ ఫినిష్ రాకుండా మనకి మ్యాట్ ఫినిష్ అనేది వస్తుంది. మనకి నార్మల్గా లెదర్ ర్యాపిడ్ స్టీరింగ్ అనేది రాదు మనకి, డిజిటల్ క్లస్టర్ రాదు మనకి. దీంట్లో డిజిటల్ క్లస్టర్ ఉంటుంది మనకి. ఇంటీరియర్ ఫీచర్స్ వచ్చేసరికి మనకి leather wrapped steering with digital cluster and with steering mounting controls with piano ఫినిష్తో పాటు వస్తుంది మనకి. 10.1 inch touch screen with Apple CarPlay and Android CarPlay వస్తుంది మనకి. సెంటర్ కన్సోల్లో చూసుకుంటే మనకి డ్యూయల్ జోన్ క్లైమేట్ కంట్రోల్ ఏసీతో పాటు మెమొరీ ఫంక్షన్ ఏసీ వస్తుంది మనకి. దీంట్లో మనకి wireless charger and 65 watts C type fast charger and normal USB type charger వస్తుంది మనకి. ఇక్కడ సెంటర్లో చూసుకుంటే మీకు hand brake, electrical hand brake కనిపిస్తుంది విత్ ఆటో హోల్డ్ మనకి.
బ్రో, ఇక్కడ Mahindra 3XOలో అడాస్ ఫీచర్స్ ఉన్నాయి కదా?
అడాస్ ఫీచర్స్ వచ్చేసి మనకి ఎమర్జెన్సీ బ్రేకింగ్ ఉంటుంది. ఎవరైనా పర్సన్ సడన్గా ముందుకు వస్తే ఎమర్జెన్సీగా బ్రేకింగ్ వేసుకుంటుంది మనకి. అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ అని ఉంటుంది. మనం వెహికల్ ఏదైతే స్పీడ్లో సెట్ చేస్తామో మనము వెహికల్ మూమెంట్ ఇస్తుంది. సడన్గా ముందు ఏదైనా వెహికల్ వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా అదే బ్రేక్ వేసుకుంటుంది. మళ్ళీ మనం ఏ స్పీడ్ అయితే సెట్ చేసుకుంటామో మళ్ళీ వెహికల్ అదే స్పీడ్కి అనేది వెళ్ళిపోతుంది మనకి. లైన్ కీప్ అసిస్ట్ అని చెప్పేసి ఉంటుంది మనకి. మనం ఏదైతే లైన్లో పెట్టామో వెహికల్ అదే లైన్లో వెళ్తుంది. ఎప్పుడైనా లైన్ చేంజ్ అవుతూ ఉంటే మనకి స్టీరింగ్ అనేది వైబ్రేషన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
దానివల్ల మనకి ఇండికేషన్ తెలుస్తుంది. టచ్ స్క్రీన్లో చూసుకుంటే మనకి ఫీచర్స్ వచ్చేసి మనకి Apple CarPlay, Android CarPlay wireless వస్తుంది. ఆన్లైన్ నావిగేషన్ వస్తుంది మనకి. దీంట్లో వచ్చేసి అడాడాక్స్ విత్ అలెక్సా వస్తుంది మనకి ఇన్బిల్ట్ విత్ మనకి Harman Kardon premium speakers, 6 speakers with 1 subwoofer. టోటల్గా మనకి సౌండ్ క్వాలిటీ అనేది చాలా బెటర్గా ఉంటుంది మనకి.
ఓకే.
దీంట్లో మనకి పెట్రోల్ ఉంది, డీజిల్ ఉంది. దీంట్లో మనకి పెట్రోల్ వచ్చేసి మనకి టార్క్ కన్వర్టర్ ఇంజన్ వస్తుంది. డీజిల్ వచ్చేసి AMT auto shift gear box వస్తుంది మనకి.
okay. సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చా బ్రో?
మనకి సీట్ వచ్చేసి మనకి 6 way driver seat height adjustable ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి కిందికి, ఇది వచ్చేసి పైకి. ఇక్కడ మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుంది. టోటల్ 6 వే అడ్జస్ట్మెంట్ సీట్. ఇది వచ్చేసి మనకి లెదర్ సీటింగ్ మనకి.
సో వెంటిలేటర్ సీట్స్ రావా ఇందులో?
టోటల్ వెంటిలేటెడ్ సీట్స్ కావు మనకి దీంట్లో.
రావా? ఓకే. ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దామా?
రేరా
సో గాయస్, ఒకసారి రేర్ ఎలా ఉంది చూద్దాం. సో గాయస్, మనం Mahindra 3XO interior part చూడొచ్చు. చాలా అంటే చాలా స్పేసీగా ఉంది. 3 మెంబర్స్ ఈజీ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. సో మనకు రేర్ మనకు ఏసీ వెంట్గా ఉంటుంది. ఇంకేమన్నా ఇప్పుడు ఎక్స్ట్రా ఫీచర్స్ ఉందా?
మనకి దీంట్లో AX7 లగ్జరీలో మనకి వచ్చేసి మనకి పానోరామిక్ సన్ రూఫ్ వస్తుంది.
సన్ రూఫ్ పెనడోగా?
టోటల్ పానోరామిక్ సన్ రూఫ్ వస్తుంది విత్ రూఫ్ రైల్స్. ఇది మనకి టాప్ మోడల్ వచ్చేసి మనకి AX7L అని చెప్పేసి బ్యాచింగ్ వస్తుంది with spoiler and high mount stop light, roof rear defogger and rear washer wiper and LED tail ల్యాంప్తో పాటు మనకి రివర్స్ కెమెరా కూడా వస్తుంది దీనికి మనకి.
అవునా?
MX3 ప్రోలో రాదు రివర్స్ కెమెరా మనకి.
ఓకే. గుడ్ స్పేస్ ఎంత ఉంటుంది?
బూట్ స్పేస్ వచ్చేసి సేమ్ 364 litres with 60/40 splittable సీట్స్తో వస్తుంది మనకి.
ఇప్పుడు Mahindra 3XO engine capacity ఎంత ఉంటుంది బ్రో?
ఇంజన్ వచ్చేసి మనకి ఇది 1.5 CRDI engine మనకి టర్బో చార్జ్డ్ వస్తుంది. 4 సిలిండర్ ఇంజన్ మనకి ఇది వచ్చేసి మనకి 4 cylinder engine manual and automatic రెండు వేరియంట్స్ దొరుకుతుంది మనకి ఇది.
అవునా? ఓకే, ఇంకా మనకు వారంటీ ఏముంటుంది?
వారంటీ వచ్చేసి 3 years or unlimited kilometers ఉంటుంది మనకి ఇంజన్ వారంటీ వచ్చేసి మనకి.
ఓకే బ్రో, Mahindra 3XOలో సో బేస్ మోడల్ నుంచి టాప్ ఎండ్ వరకు ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉన్నాయి?
బేస్ మోడల్ వచ్చేసి మనకి స్టార్టింగ్ వర్షన్ వచ్చేసి 9,62,000 base model on road price వస్తుంది మనకి.
ఓకే,
మిడ్ వేరియంట్ వచ్చేసి 13,65,000 mid variant. Top variant వచ్చేసరికి మాన్యువల్ 17,89,000 పడుతుంది మనకి ప్రైసింగ్ వచ్చేసి ఆన్ రోడ్ ప్రైస్.
ఆన్ రోడ్ ప్రైజా?
ఇది పెట్రోల్ వర్షన్ వరకు. అదే డీజిల్ వర్షన్లోకి వెళ్తే మనకి ఈచ్ అండ్ ఎవ్రీ వేరియంట్ పైన 1 lakh to 1,20,000 price అనేది ఎక్స్ట్రా ఉంటుంది మనకి.
ఓకే, ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, సో గైస్ ఇవన్నీ ఆన్ రోడ్ ప్రైజే, సో ఎక్స్ షోరూమ్ ప్రైస్ కాదు. చాలామంది Mahindra 3XO మనకు మైలేజ్ తక్కువ అవుతుంటారు. సో పెట్రోల్ ఎంత వస్తుంది, డీజిల్ ఎంత వస్తుంది మైలేజ్?
మనకి యాజ్ పర్ కస్టమర్ ఫీడ్బ్యాక్ చూసుకుంటే మనకు డీజిల్ వెహికల్ వచ్చేసి మైలేజ్ వచ్చేసి సిటీలో 14 to 15 వరకు వస్తుంది మనకు. అదే లాంగ్స్లో వెళ్తే డిపెండ్ అపాన్ డ్రైవింగ్ మనకి 80 to 100 maintain చేసుకుంటే 20 to 21 వరకు కూడా మైలేజ్ వస్తుంది మనకి డీజిల్లో. అదే పెట్రోల్లోకి వెళ్తే మనకి 1 కిలోమీటర్ లేదు.
ఓకే,
అదే సిటీలో అయితే 13 to 14 వస్తుంది. డిపెండ్ లాంగ్స్లో వచ్చేసి మనకి 18 to 20 మధ్యలో మైలేజ్ అనేది వస్తుంది మనకి పెట్రోల్.
పెట్రోలా? ఓకే, అంటే కస్టమర్ ఫీడ్బ్యాక్ ఇది.
యాజ్ పర్ కస్టమర్ ఫీడ్బ్యాక్ ఇది మనకి మన జెన్యున్ కస్టమర్స్కి ఏదైతే వెహికల్ ఇచ్చామో వాళ్ళు చెప్పిన మైలేజ్ ఇది.
బ్రో, ఇప్పుడు Mahindra 3XO 0 down payment option ఉందా?
మనకి జీరో డౌన్ పేమెంట్ అంటే మనకు వన్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంది. మహీంద్రా అండ్ మహీంద్రా ఫైనాన్స్ ఉంది మనకి. Up to 7 years loan tenure ఉంది మనకి. దీంట్లో వచ్చేసి జస్ట్ 21,000 బుకింగ్ అమౌంట్ కట్టి ఆన్ రోడ్ ఫండింగ్ వరకు వెళ్ళొచ్చు మీరు.
ఓకే, డౌన్ పేమెంట్ పే చేసేయాలా?
డౌన్ పేమెంట్ పే చేయాల్సిన ఏం అవసరం లేదు. Just 21 amount token amount just for vehicle booking. మిగిలింది మొత్తం ప్రొఫైల్ అంతా బాగుంటే ఆన్ రోడ్ ఫండింగ్ కూడా వచ్చేస్తుంది మనకి.
ఓకే, 100% ఫండింగా?
100% ఫండింగ్ టోటల్ మనకి.
సో గాయస్, మీరు డౌన్ పేమెంట్ అసలు ఒక్క రూపాయి పే చేసే అవసరం లేదు. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.